నమస్తే అంకుల్, మీ పేరు?
నా పేరు రాజరత్నారెడ్డి.
ఏం చేస్తుంటారు అంకుల్?
వ్యవసాయమే.
వ్యవసాయం. అంకుల్, వ్యవసాయం అంటున్నారు కదా, కేసీఆర్ గెలిచిన తర్వాత రైతులకి లాభం ఉందా నష్టం ఉందా?
బొచ్చే లాభం ఉన్నది.
ఏ విధంగా లాభం ఉంది అనుకుంటున్నారు?
ఏ విధంగా కళ్యాణ లక్ష్మి ఇస్తాడు, రైతు బంధు ఇస్తాడు, పంట నష్టం ఇస్తాడు, రైతు బీమా ఇస్తాడు, ఈ మన ఇది దళిత బంధు ఇస్తాడు.
రైతులకి. దళిత బంధు.
ప్రతి ఒక్కటి చచ్చిపోయిన వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇస్తాడు. లైటింగ్ గీటింగు వాడ వాడకి మత్తపురం నుంచి నీరుకుల్ల దాకా రోడ్లు వేయించాడు. ఇదే సల్లా ధర్మారెడ్డి,
మీ ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి. ఆయన తప్ప మా ఊర్లో ఎవరికి వేయరు మేడం. ఒకటే విషయం చెప్తానా,
ఒకవేళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి రేపు
కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా కానీ ఓటు కాదు దీటి కూడా వేయం.
ఎందుకని కాంగ్రెస్ పైన నమ్మకం లేదా?
నమ్మకం లేదు.
ఎందుకని అంకుల్?
వాడు 6 గ్యారెంటీ పెట్టినా కానీ వేస్ట్ మనిషి. వాడే కుక్కకు తోకకి గుండు కడితే చక్కగా వస్తుందా? రాదు. మురిగిన కుక్క కర్వదు, మురుగని కుక్కే కరుతుంది. అందుకనే ఉద్దేశంతో మేము మటుకి కేసీఆర్ని గెలిపిస్తాం. కేసీఆర్కి మా ప్రాణం. ధర్మారెడ్డి ఇక్కడ మటుకైతే 1,00,000 మెజార్టీతోటి గెలుస్తాడు, గ్యారంటీ.
1,00,000 మెజారిటీ. ఎందుకు పోటీ ఎవరు లేరా ధర్మారెడ్డికి?
ఆ ధర్మారెడ్డికి ఆ రేవూరి ప్రకాష్ రెడ్డి ఉన్నాడు కానీ రాడు.
అంటే ఇప్పుడు వాళ్ళు పథకాలు పెడుతున్నారు కదా, హామీలు ఇచ్చినారు కదా మరి.
పథకాలు 6 పథకాలు పెడితే ఉన్నది. వాళ్ళ పథకాలు 60 ఏళ్ళ నుంచి ఏం చేసింది మేడం? 60 ఏళ్ళ నుంచి ఏం చేసింది? ఏం మీకిందా వాళ్ళు? ఏమి ఇచ్చింది వాళ్ళు? ఈ రోడ్డు పోయించిందా, సీసీ రోడ్డు పోయించిందా, లేకుంటే ఇల్లు కట్టించిందా, లేకుంటే నల్లాలు పెట్టించిందా? బగరేద నల్లాలు ఆ నుంచి ఈడికి తెచ్చి ఇంటింటికి నల్లా పెట్టిన మొగోడు కేసీఆర్.
ఒకప్పట్లో నీళ్ళ పరిస్థితి ఎట్లుంటుండే, ఇప్పుడు ఎట్లుంది?
నీళ్ళ పరిస్థితి అంటే ఘోరంగా ఉండే మేడం.
ఎన్ని సంవత్సరాల క్రితం అట్లుండే?
ఎన్ని సంవత్సరాలు? 10 సంవత్సరాల కిందట. ఈ కేసీఆర్ వచ్చిన కంటే ఈ బాగుపడ్డాయి. ఈ మాకు 24 గంటలు నీళ్ళే, కరెంటు 24 గంటలు కరెంటే. వీడొస్తే 3 గంటలు కరెంట్ ఇస్తే వీనికి ఎవడెత్తాడు ఓటు? రైతు ఎవడని ఎత్తాడా? నేను ఇప్పుడు మొక్కజొన్న ఎత్తానా? మొక్కజొన్న ఎత్తానికి నా బాధ నాకెరికే. ప్రతి ఒక్కడు కష్టపడేటోడే కానీ ఇక్కడ ఖాళీగా ఉండేటోడు లేరు ఎలుకుర్తిలో. ప్రతి ఒక్కడు పనిచేసేటోళ్ళే.
ఒకవేళ కారు గుర్తు వాళ్ళు కాకుండా ఇప్పుడు చేయి గుర్తు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కదా అంకల్, వచ్చి ఒకవేళ ఓటుకి ఇంత అని చెప్పేసి ఇచ్చినారనుకో, అప్పుడు ఎవరికి వేస్తారు?
వాడు 10,000 ఓటుకి ఇచ్చినా కానీ మేము వేయం. ఓటుకి 10,000 ఇచ్చినా వేయం.
తీసుకుంటారా పోనీ ఇచ్చినప్పుడు?
అసలు తీసుకున్నా మేమైతే తీసుకోము. వాడు ఇచ్చినా కానీ, వాడు రైల్వే కాంట్రాక్ట్ అయినా కానీ, దోడే కాంట్రాక్టర్ అయినా కానీ, కోట్లు సంపాదించినా కానీ మాకొద్దు.
అంటే కేసీఆర్ పైన ఉన్న అభిమానమా?
మా కేసీఆరే మాకు ధర్మారెడ్డి.
అంటే
ధర్మారెడ్డి ఏది అడిగినా కానీ రోడ్లు ఇప్పుడు ఆయన వచ్చినా కాడి నుంచి రోడ్లు కానీ సీసీ రోడ్లు ప్రతి ఒక్క వాడ వాడకు జరిగినాయి. ఎక్కడైనా ఉన్నాయా?
డ్రైనేజ్ విషయంకి వస్తే చూడండి, డ్రైనేజ్ ఎట్లుంది మళ్ళా?
డ్రైనేజ్ బాగానే ఉన్నది.
ప్రాబ్లం ఏం లేదా?
ఏది లేదు.
పనులు మంచిగా అయితే పోయినప్పుడు?
కానీ ఏం పోయినసారి కంటే ఈ వీళ్ళు గెలిచిందనుకో, ఇంకోసారి ఛాన్స్ ఇచ్చిన అనుకో, ఇంకా అభివృద్ధి చెందుతుంది.
Thank you uncle.